రండి బాబు రండి, రండి బాబు రండి రండి. పిలక జోస్యం, పిలక జోస్యం, రండి బాబు రండి, మంచి ఆఫర్ మించిన దొరకదు. నీ అమ్మ కడుపులు మాడా, ఒక్కడన్నా చెప్పించుకోండి రా. పిలక జోస్యము, పిలక జోస్యము బాగా చెప్తాను రా, రండి రా, రండి రా బాబు రండి.
జీవితం.
ఒక్కడు రాలేదు. ఛ, ప్లేస్ వచ్చేసినట్లేదు, ప్లేస్ అన్న అర్థం. ఈరోజు వర్కౌట్ అయ్యేట్లేదు, డిపాజిట్లు కూడా గల్లంతా అయ్యేట్టుకున్నాయి. పిల్లనా కొడుకులను యూత్ అంతా పట్టేసుకోవాలి, అయ్యలేదు. రే రండి రా కరోనా కొడుకులారా, రండి రండి రా, రండి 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 రండి
రండిరా బాబు రండి. లవ్ ఎప్పుడు పుడుతుంది?
లవ్ ఎక్కడుందో చెప్తాను. లవ్ ఎప్పుడు ఇంతమంది ఉన్నా ఎవరు రారేంద్రా బాబు? ఓ ఎవడు వస్తుండ్రు రారా బాబు, అన్నాను పట్టుకొద్దాము అన్నాను. ఒరే రే రే రండిరా బాబు, రా బాబు, పిల్లక జ్యోతిష్యం చెప్తా, రారా బాబు, రారా బాబు.
ఏ ఏ నేను రాను, ఏ నేను రాను, ఏ నేను రాను, అయ్యో నేను రాను, అయ్యో నేను రాను, నేను రాను.
రే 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 నీకు లవ్ ఉందా లేదో చెప్తాను, లవ్ లే లవ్ ఎక్కడుందో చెప్తాను, రారా బాబు, రారా బాబు, రారా బాబు, కన్సెషన్ ఇస్తాను, ఓ జ్యోతిష్యం చెప్పించుకుందు, ఏదో ఒకటి ఇస్తాను.
ఏమి ఇస్తావు కన్స్ట్రక్షన్? ఏమి ఇస్తావు? అయితే ఆగు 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 ఆగు,
సరే వస్తావు కదా, నా ఆస్తిలో వాటా ఇస్తారా రబ్బా?
వస్తాను. ఏమి ఇస్తావు
అదృష్టం భరించింది, అదృష్టం అట్లే ఏడాడుందో నాకే తెలియట్లేదు. కూర్చో కూర్చో, నీ లవర్ ఎక్కడుందో, లవ్ ఎప్పుడు వస్తుందో, నీ లవర్ ఎంతమందిని చూస్తుందో చెప్తాను.
స్వామి? చిలక జోస్యమా పిలక జోస్యమా?
నాకు చెవుడు కాదులేరా, చెవులు వచ్చి ఊదుతాండవు. నీకేం కావాలి? పిలక చిలక కావాలా? చిలకే కదా నీకు కావాల్సింది, ఆ చిలక ఎప్పుడు వస్తుందో చెప్తాను, ఉండు కూర్చో నోరు మూసుకొని.
స్వామి నాకు సిగ్గేస్తాను స్వామి.
అప్రాష్యుడా, సిగ్గెందుకురా చేసేది ఏదో పనులు, మళ్ళీ దానికి ఓ సిగ్గు.
స్వామి స్వామి స్వామి, నాలుగు సంవత్సరాలుగా ఆయన ప్రేమిస్తున్నాను, నేను కాకుండా ఉన్నారేమని డౌట్.
ఓహో, నీకు డౌట్ కూడా వచ్చిందా? నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత?
థౌజండ్ స్వామి.
ఆస్తి ఏమీ లేదా?
ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
మరి చెప్పావా?
ఏం స్వామి?
అదే అదే I love చెప్పావా?
చెప్పలేదు స్వామి, చెప్పలేదు.
చెప్పలేదా?
నువ్వు అనుమానించింది కరెక్టే ఉంటుంది.
ఏ అమ్మాయి ఇన్ని రోజులు ఖాళీగా ఉండదు.
ఎందుకు?
ఎందుకంటే ఏంటి, ఎవరెవరు పర్స్ ఖాళీ చేయాలి కదా. పోయి ఫస్ట్ ముందు I love చెప్పు పో. ఎదవా ఎదవా, మళ్ళీ ఓ నాలుగేళ్ళ నుంచి లవ్ చేస్తున్నాడంటప్ప. ఏంటి కప్ప లవ్ చేసేది? నాలుగేళ్ళ నుంచి ఆమె వెనక్కి తిరిగావా? ఏ ఆగు ఆగు ఆగు, నా ఫీజు ఐదు వందలు.
ఫీజు ఎంత స్వామి? ఐదు వందలా?
ఐదు వందలా అంటావు? ఊరికే సలహాలు ఉచితంగా వస్తాయా? నీకు చిలక కావాలి, పిలక కావాలి, మరి ఎలా వస్తుంది? ఇస్తే కదా ఫీజు, ఇచ్చే చావు.
స్వామి ఇవి తీసుకోండి స్వామి,
ఈ అరటి పళ్ళు ఏం చేయాలరా? తొక్కలో తొక్క తీసేస్తే వేస్ట్ అయిపోతుంది.
తీసుకోండి స్వామి.
ఈ అరటి పళ్ళు ఏమో నాకేం వద్దు, ఇంకో ఫీజు వంద పెంచుకొని ఇచ్చిపో, పో పో పో. నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్, రావాయా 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 రావాయా, కూర్చో. చెప్పు.
నేను ముందుగా చెప్తున్నా స్వామి, నాకు రెండు ప్రశ్నలు ఉన్నాయి, చెప్తావు కదా?
చెప్తా, రెండు సార్లు ఫీజు ఇవ్వాలి మరి.
సరే. మా ఎదురింట్లో అమ్మాయిని రెండేళ్ళ నుంచి చూస్తున్నా స్వామి, నన్ను చూస్తుంది పక్కింటి చూస్తుంది, అర్థమే గల పక్కింటి ఎవరు లేరు. ఎట్లా స్వామి పరిష్కారం?
దీనికంత పరిష్కారం ఎందుకురా? మెలకన్నా ఏంటుంది, ఓసారి కన్ను కొట్టమని చెప్పు, తెలిసిపోతుంది.
ఎడంకని కొట్టాలి, కుడికని కొట్టాలి స్వామి.
రే ఏం మనిషిరా నువ్వు, ఎడమ కన్ను కుడి కన్ను ఏదో కన్ను కొట్టాలరా, కన్ను కొడితేనే కదా తెలిసేది విషయము. అసలు విషయం తెలియాలంటే కన్ను కొట్టాలి. నువ్వు ఎడం కన్ను కొట్టాలా, కుడి కన్ను కొట్టాలా, కుడికాలు పెట్టాలా, ఎడం కాలు పెట్టాలా, ఏంద్రా క్వశ్చన్స్?
రెండో ప్రశ్న ఏదో అడుక్కో.
ఓకే స్వామి. ఓకే. నా లవరు పగలైతే బాగుంటుంది స్వామి, రాత్రి అయితే కళ్ళు గంతలు కట్టి ఆడదామా అంట. దీనికి ఏమైనా పరిష్కారం ఉందా?
అమ్మాయి గురించి చెప్పావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇంకో లవర్ని రాత్రి పగలంతా బాగుంటుంది, రాత్రి కళ్ళకు గంతలు కడతానంటున్నావు, ఏంది విషయము? రెండు మెయింటైన్ చేస్తున్నావా ఈ వయసుకే? అబ్బా మంచోడు రో, ఈ గొప్పోడు చాలా నువ్వు. దానికి రేచీకటి అయింటుందిరా.
దానికి కాదు స్వామి, నాకు అయింటుంది.
నీ రేచీకటి నీకా? ఇదేమిటి విష్ట్రా? అయినా కళ్ళకు గంతలు కట్టి ఆడే ఆట నీకే కన్వీనియంట్ కదరా, మళ్ళీ ఎందుకురా నీకు ప్రశ్న అడగడము?
ఫీజు కళ్ళ వద్దా?
కావాలి, ఫీజు అయితే కావాలి రోయ్.
మరి రెడీనా?
అదేంద్రా ఫీజు ఇవ్వమంటే పెదాలు నలిపేస్తున్నావు, ఏందంతా? ఏదరా నిన్ను చూస్తుంటే తేడాగా ఉంది.
ఒక ఫీజు అయిపోయింది, రెండో ఫీజు పెడుతున్నా.
నీ మొగానికి సిగ్గు ఒకటి, నవ్వుతావు సిగ్గు లేకుండా. నీ అమ్మ కడుపుమాడా, రేచకన్నా కొడుక, నీ కాడ నైట్ వర్కౌట్ కాక నా మీద వచ్చి నన్ను నాశనం చేసావు కదరా. నా శీలం చేశాడు పోయాడు, ఇంటికి పోతే స్కాన్ చేస్తుందిరా అది. ఎట్లరా నేను ఇంటికి వెళ్ళేది? ఈ అబ్బాయి ఎట్లా ఎంత పని చేసావురా, ముద్దుల మీద ముద్దులు పెట్టి ముద్దులు ఫీజు అడిగితే ముద్దు పెడతావు ఎదురా దుర్మార్గుడా. పెడితే పెట్టావు కానీ నా ఫీజు అని నాకు ఇచ్చేరా పోరా. ఒరే
ఏం ఫీజు? ఇది ఫీజు ముద్దు రిజల్ట్ పట్టు ఇచ్చిండ్లే ఫీజు, ఇంకేం ఫీజు?
ఒరే ఫీజు ఇవ్వరా, ఒరే రే రే ఫీజు ఇవ్వరా, ఫీజు లేకుండా పోతే కష్టం రా నాకు, ఈ రోజు నడవరా బాబు, ఫీజు ఇవ్వరా బాబు. ఒరే రే ఫీజు ఇచ్చేసి రా, పెడితే పెట్టా ముద్దులు.
ఫీజు ముద్దు రిజల్ట్ పట్టు నీకు ఇచ్చేసిన పో పో.
అరే నా ఫీజు రా, నా ఫీజు రా, రే రే నా ఫీజు రా, నా ఫీజు రా, రే నా ఫీజు పట్టుకురా. ఆగరా నీ పని చెప్తారే. ఏంటయ్యా నువ్వు నా ఫీజు ఎగ్గొట్టిపోతావా? నీకు పోలీసు వాళ్ళు ఫోన్ చేసినా వాళ్ళు వచ్చి నీ ఎంత చేస్తారు తెలుసా నీకు?
ఇంత మాదిరిగా పోలీసులు అవసరమా? నీ ఫీజే కదా పట్టు.
నాకు ఫీజు కావాలి, నా ఫీజు నాకు కావాలి. నాతోనే గేమ్సా? ఏమనుకున్నావు? తాట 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 తీస్తాను.